నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. కార్యకర్తలకు అండగా భారత రాష్ట్ర సమితి ఎల్లప్పుడూ తోడు ఉంటుందన్నారు పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ నేత గొట్టం మహేష్ గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గత 2 రోజుల క్రితం పోలీసులు దౌర్జన్యంగా ఇంట్లో సోదా చేశారని, మహిళా కానిస్టేబుళ్లు లేకుండా మహిళలు ఉన్నటువంటి ప్రదేశానికి ప్రవేశించి ఎలా సోదా చేస్తారని కొప్పుల ఈశ్వర్ డీసీపీ, సిపిలను ప్రశ్నించారు. వీటిపై న్యాయ విచారణ జరపాలని, కార్యకర్తలకు అండగా ఎల్లప్పుడూ తోడుంటామని అన్నారు. మహేష్ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు.
మరి ఎందుకు వచ్చిర్రు అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మేము ఇట్లా వచ్చినాము, మీ మీద కంప్లైంట్ వచ్చింది అని ఏం చెప్పలేము. సార్ లేరు, తను మేము ఇద్దరమే ఉన్నాము, నువ్వు కూర్చోండి అంటే నేను కూర్చోవడానికి రాలేదమ్మా, ఈ బీరో ఓపెన్ చేయి, ఈ ఫైల్ అనేది మీరు వడ్డీలు ఇస్తుర్రట, అధిక వడ్డీలు అంటే మీ దగ్గర వారంటీ ఉంటే చూపియండి, నార్మల్గా మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో చెప్పండి ఫస్ట్ మాకు అని చెప్పేసి అన్నాము. అప్పుడే ముందే లోపలికి తను అప్పటికే పడిపోయింది. నేను కాల్ చేస్తే కూడా వెళ్ళు వెళ్ళు ఆమె ఎటో వెళ్తాంది అని చెప్పి నా వెనకాల ఇంకొక పోలీస్ అతను అతన్ని పిలిపించారు. వచ్చిన తర్వాత కూడా నాకు చెప్పండి సార్, మీకు ఎవరు చెప్పారో చెప్పండి అంటే మీరు మాట్లాడకండి, అది ఇది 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 అని చెప్పి నా బెడ్రూమ్లోకి వచ్చి ప్రతి ఒక్కటి సెర్చ్ చేసింది. నేను రాసుకున్న బుక్కుల కాంచెలు మొత్తం చెక్ చేసింది, బట్టల కాంచెలు, గాజుల డబ్బా ఉండే పిల్లలది, ఇవన్నీ ఎక్కడి అంటే మా పిల్లలకు వచ్చిన స్టడీ సర్టిఫికేట్స్ అంటే కూడా అవి కూడా పేపర్ టు పేపర్ మొత్తం చెక్ చేసింది. ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు, నువ్వు ఆగు, నువ్వు మాట్లాడకు, నువ్వు సపరేట్ ఉండు, మాకు కోఆపరేట్ చేస్తారా చేయరా అని చెప్పి మా మీదకే ఉల్టా మాట్లాడింది.
బైండ్ ఓవర్ చేస్తా అంటాను.
బైండ్ ఓవర్ చేస్తా అంటుంది. మీరు ఎట్లా వస్తారు?
కోఆపరేట్ చేయకుంటే నేను తీసుకుపోయి బండి ఎక్కిపో అని చెప్పి చెప్తారు.
మీ దగ్గర రావాలంటే ఫస్ట్ మీ దగ్గర ఏదో ఒకటి మీకు ఎవరు కంప్లైంట్ చేసిండ్రో అది పిటిషన్ ఏదో ఉంటుంది కదా సార్, మాది యూపీఎన్ అంటే మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు ఏందమ్మా నువ్వు అంటుంది.
ఇప్పుడు మా గురించి మీరు తెలుసుకొని వచ్చిండ్రా తెలుసుకోక కొట్టం.
అప్పటికే తను పడిపోయింది.
అమ్మ లో బీపీ ఉన్నది సార్, నేను అమ్మని హాస్పిటల్ తీసుకుపోవాలంటే ఏం కాదు భయ్, తమాషాలు చేయక ఆగు అని చెప్పి అంటున్నాను సార్.
మంచినీళ్ళు తాగిపియ్యరు, మంచినీళ్ళు తాగిపియ్యరు అని చెప్పి వాళ్ళు అంటారు.
ఏం కాదు ఆగు, మంచినీళ్ళు తాగిపిరని వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి మంచినీళ్ళు ఇస్తాను అమ్మకి.
నా దగ్గరనే ఉన్నాడు ఆయన. గురించి తెలుసుకొని మీరు రావాలి.
మేము కూడా అసలు ఇదేం సార్, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటాడు, మాదేదో హాస్పిటల్ బిజినెస్ కరీంనగర్ వెళ్ళిపోతాడు. మేమిద్దరము ఉన్న టైంలో వచ్చి చెప్పకుండా చేయకుండా డైరెక్ట్ మీరు ఐదుగురు ఆరు ఇంట్లోకి వచ్చి అక్కడోరు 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 మీరు ఇల్లు కావాలంటే ఎట్లా సార్ అది? ఇప్పుడు ఆమెకి ఇంకేదన్నా
ఏమో ఇదమ్మా, యాక్చువల్గా అసలు మనకేమన్నా ఇష్యూ ఉందా?
ఏం లేదన్న.
ఏది లేదు, అదే అడిగినాం.
ఎవరితోటన్నా ఇష్యూ కానీ మరి
మహిళా కానిస్టేబుల్
తను ఒక అదే మహిళా కౌన్సిలర్ అయి ఉండి ఒక మహిళా కౌన్సిలర్ ఇంటికి మీరు ఇంత ఒక లేడీ కానిస్టేబుల్ అన్న తీసుకొని రావాలి.
ఇప్పుడు ఎస్ఐ
మీరు
తీసుకొని రాలే.
వచ్చిండు అంటే ఎవరిదో పెద్దోళ్ళది ఉంటేనే వస్తాడు అని అట్లా చూసి అడిగినాం.
లేరు, మొత్తం.
మరి ఎవరు పంపించిండ్రు చెప్పుర్రి మీరు, నేను అడుగుతా అని అన్నా.
అందరు మగ పోలీసులతోనే వచ్చారు.
మీరేమనుకుంటున్నారు ఇది జరగడానికి కారణం?
మాకేం అర్థం కాకనే మేము ఇట్లా సైలెంట్ అయిపోయినాం.
మీ సలహా తీసుకుంటామని.
కాదు, అంటే ఎందుకు జరిగి ఉంటుంది? ఎవరి ద్వారానన్నా జరిగిందా? ఎవరన్నా మనకు
ఇప్పటి వరకైతే మా
కక్ష ఉందా?
కావాలని చేసిందా?
ఇంటికి ఎవ్వరు వచ్చింది లేదు.
కక్షలు ఎవరితో నేను లొల్లి పెట్టుకోను సార్.
అసలు తను లోకల్ ఉండడు సార్ ఇక్కడ.
నాకు పొద్దున్న 8
ఒకటి, మీకు వడ్డీ వ్యాపారంతో సంబంధం లేదు.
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 సంబంధం లేదు.
అడుగుండి మీరు, బయట వస్తుంది తెలుస్తుంది.
మీరే ఉండుర్రా ఒక్క నిమిషం. మీకు వడ్డీ వ్యాపారంతో సంబంధం లేదు. ఎవరికి మీరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కాదు, తెచ్చుకున్న వాళ్ళు కాదు. అయినా మీ మీద డౌట్ తోటి వచ్చి రైడ్ చేశారు, అంతే కదా? కారణం ఏదో ఉంది. ఎవరో మీ మీద ఇబ్బంది పెట్టాలనో,
అదే ఇబ్బంది పెట్టాలి అని ఎవరు.
లేదని అంటే మీ మీద ఏదో రకమైన కక్ష సాధించాలనే ఉద్దేశంతో చేసినటువంటి పని.
అసలు ఇవాళ మీరు రాకుంటే నేను పోలీస్ స్టేషన్ పోయి సూసైడ్ చేసుకుందాం అనుకున్నా సార్. వీడియో కూడా తీసి పెట్టుకున్నా, స్టేటస్ పెడదామని.
ఇప్పుడు అట్లా చేయొద్దు బాగా కొట్టిన అది అంటే
ఏదైనా సమస్య వస్తే సూసైడ్ చేసుకోవడం పరిష్కారం కాదు
అట్లా కాదు సార్, ఇట్లా ఇప్పుడు వాడలో మొత్తం అంత గలీజ్ అయిపోయినాం సార్.
అది కాదు కదా పరిష్కారము.
ఇంతవరకు అసలు
వాడలో పోలీసులు వచ్చి ఇంట్లో ఎత్తుకిండ్లట, ఏం చేసినావు ఏం చేసినావు అని చెప్పి బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ ప్రతి ఒక్కళ్ళు. అది ఇప్పుడు నాకు పొద్దుంచెల్లి ఒక 100 ఫోన్లు వచ్చినాయి సార్. నువ్వేం చేసినావు, నీ ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం
అనుకుంటారు, ఏదో ఒకటి అనుకునే అవకాశం ఉంది. అందుకే అవన్నీ తేటతెల్లం కావాలి.
అందరు ఉన్నారు, అందరూ
అందరు
హాస్పిటల్ తీసుకుపోయినా.
నిన్న లక్నోళ్ళని భయపడి ఎందుకు వచ్చిండ్రు వీళ్ళు? మేము ఈ ఆఫీసులకైనా అంత మంచిగా నవ్వుకుంటూ ఉండేటోళ్ళము. వీళ్ళు ఎవరు పంపిన వాళ్ళ పేరు చెప్పు అన్నా నేను. మీరు ఎవరు పంపిండ్రో పంపిన వాళ్ళ పేరు చెప్పు మేము.
అదే మీరు అదే అడిగినరు, అమ్మాయి కూడా అదే అడిగిండ్రు. మేము మా మీద ఏమన్నా కంప్లైంట్ ఇచ్చిండ్రా ఎవరైనా?
మరి మా ఇంటికి ఇప్పటి వరకైతే పోలీసోడు కడప దాటింది లేదు. ఇవి నిన్న వచ్చే వరకు మాకెంత అనిపిస్తుంది. ఎందుకొరకు వచ్చిండ్రు మీరు అంటే చెప్పరు వాళ్ళు.
ఇద్దరు సార్, ఇద్దరు సార్.
ఎక్కువ ఉండేటోడు.
టచ్చి.
సడన్ గా అంతమంది పోలీసులను చూసేసరికి ఆమె ఇంత డిప్రెషన్, మామయ్య పోయిన డిప్రెషన్ కానీ ఇంకా ఆమె బయటికి రాలేదు. 1 ఇయర్ నుండి ఆమె అదే డిప్రెషన్లో ఉంది. ఇంకా అంతమంది పోలీసులను చూసేసరికి ఆమె మొత్తం పడిపోయింది.
కొంచెం జాగ్రత్త ఉంటుంది. లో బీపీ అంటున్నావు కదా, ఇట్లా కొంచెం ఏమన్నా అయితే తక్కువ లో బీపీ అవుతారు, వీళ్ళు పడిపోతారు. మళ్ళీ వస్తారు.
Thank you
వీళ్ళు వడ్డీ వ్యాపారులు కాదు. ఆయనకేదో చిన్న బిజినెస్ ఉన్నది, హాస్పిటల్ బిజినెస్ ఉన్నది, లీగల్గా దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా, ఈవెన్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఎంతో కొంత ప్రతి సంవత్సరం పే చేస్తూ చాలా లీగల్గా ఉన్నారు. మరి ఏ కారణంతో వచ్చిండ్రు అనేటువంటిది ఇప్పుడు ప్రశ్నార్థకం. ఎవరు కంప్లైంట్ చేయడం ద్వారా వచ్చిండ్రు, ఏ కారణంతో వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు? మరి ఇంట్లో నిజంగానే వాళ్ళు వచ్చినందుకు వడ్డీ వ్యాపారులు అయితే తప్పకుండా రికార్డ్స్ దొరుకుతాయి. పెట్టుకున్నటువంటి నగలో లేకపోతే రాసుకున్నటువంటి బుక్కులో ఏదో రకంగా అవి రికార్డ్స్ దొరుకుతాయి. వాళ్ళు వెతికితే ఒక్క రికార్డు కూడా దొరకకపోయా. రికార్డు దొరకలేదు అంటే ఒక మామూలు కుటుంబాన్ని హరాస్ చేసినట్ట కాదా? అయితే ఇది ఇప్పటికి చాలా సంఘటనలు ఇప్పుడు రాష్ట్రంలో. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ పేరిట ప్రజలకు సహాయ సహకారాలు అందాలి, పోలీస్ స్టేషన్కి పోతే నిజంగా న్యాయం జరగాలి, పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు అనవసరమైనటువంటి ఆర్థిక లావాదేవీలకు పాల్పడకుండా పోలీస్ స్టేషన్లకు కొంత ఆర్థిక వనరులు ప్రభుత్వమే సమకూర్చి వాళ్ళకు వాహనాలు సమకూర్చి ఆ వాహనం కిరాయి కోసం కూడా వచ్చిన వాళ్ళను వేధిస్తారు, సాధిస్తారు, దాని డీజిల్ కోసం డబ్బులు వసూలు చేస్తారు, పేపర్ ఖర్చుల మీద, టైప్ ఖర్చుల మీద కూడా డబ్బులు వసూలు చేస్తారు. ఇటువంటివి ఉండొద్దనే ఉద్దేశంతో ఆనాడు ఒక్కొక్క స్టేషన్కు ప్రతి నెల 50,000 రూపాయలు, తర్వాత కొత్త వాహనాలు, వాళ్ళకు సంబంధించినటువంటి జీతభత్యాలు, ఇవన్నీ కూడా పెంచి ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ప్రభుత్వాన్ని నడిపి ఎవరికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా లీగల్గా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా జరిగినటువంటి ప్రభుత్వాన్ని మనం చూసినాం. కానీ ఈ 4 నెలల్లో ఏం జరుగుతుంది అసలు? ఎంత హరాస్మెంట్! ఇగో ఇది ఒక ఉదాహరణ. తను ఏం చెప్తుండంటే, మాకెంత బాధ అయిందంటే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మా ఇల్లంతా సెర్చ్ చేస్తుంటే అసలు ఆగమ్మా, మా ఇల్లంతా సెర్చ్ చేస్తుంటే మాకు ఏదో పెద్ద దొంగతనం చేసినటువంటి ఫీలింగ్.
బాధ అంటే బాధ.
చుట్టుపక్కల వాళ్ళు చూస్తుంటే అసలు మేము ఏం తప్పు చేసినాం, ఇంత అవమానపరిచిండ్రు, నేను పోలీస్ స్టేషన్ పోయి సూసైడ్ చేసుకుందామని అనే పరిస్థితికి తీసుకువచ్చిందంటే ఒక సామాన్య కుటుంబాన్ని ఇట్లా వేధించడం ఎంతవరకు కరెక్ట్?
నిజంగా కూడా ఇది ఒక్క సంఘటన కాదు. ఇగో ఈరోజు ఇవాళ మేము జైలు దగ్గరికి పోయేస్తున్నాం. ధర్మారం మండలం మాధవరావు, సల్వాజ్ మాధవరావు అని ఒక రైతు, యువ రైతు, ఆయననే కొట్టిండ్రు, రక్తాలు వెళ్ళేదాకా కొట్టిండ్రు. ఆయన కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చిండు కదా అని అవతల నుంచి కౌంటర్ కంప్లైంట్ ఇస్తే కౌంటర్ కంప్లైంట్కి ఏమో కేసు చేసి అసలు దెబ్బలు తిని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వచ్చినటువంటి 3 రోజులు హాస్పిటల్లో వచ్చిన ఆయన మీద మాత్రం కేసు పెట్టలే. తిరిగి ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టి ఇలా జైల్లో, ఇప్పుడు జైలు ఉండబట్టి 5 రోజులు 6 రోజులు అవుతారు. ఇది ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విషయం. హరాస్మెంట్ చేస్తున్నారు. నిజంగా కూడా ఓ ప్రభుత్వం మారిన తర్వాత ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం కంటే గొప్పగా సేవలు అందాలని ప్రజలు కోరుకుంటారు. కానీ దానికి భిన్నంగా ఈరోజు ఒక రకమైనటువంటి హరాస్మెంట్ జరుగుతున్నది, వేధింపులు జరుగుతున్నాయి, కక్ష సాధింపులు జరుగుతున్నాయి. తర్వాత పార్టీల మధ్యలో ప్రతి పార్టీకి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి ఎలక్షన్ వచ్చినప్పుడు పనిచేస్తూ ఉంటారు. అయినంత మాత్రాన నేరమా? అసలు ఏ పార్టీ ఉండదా? ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీ తరఫున ప్రజలను ఎలక్షన్స్ వచ్చినప్పుడు మా పార్టీకి ఓటేయండి, మేము వస్తే చాలా బాగా చేస్తామని చెప్పుకుంటారు. అది నమ్మే మిమ్మలను అధికారంలోకి తీసుకువచ్చిండ్రు. అధికారంలో తీసుకొస్తే ఇవాళ పోలీసు వేధింపులకు అసలు హద్దు పద్దు లేనటువంటి పరిస్థితి ఉన్నది. సోషల్ మీడియాలో ఇన్ని రోజులు సోషల్ మీడియా లేదా? ఈ ప్రభుత్వం రాకముందు 4 నెలల కింద సోషల్ మీడియా లేదా? ఉన్నది కదా. ఏదైనా వాళ్ళకు అన్యాయం అనిపించింది, చదువుకున్నటువంటి పిల్లలు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు, గవర్నమెంట్ ఏదైనా తప్పు చేస్తే ఎత్తి చూపేవాళ్ళు, లేదంటే ఎవరైనా ప్రజాప్రతినిధులు ఒక సమస్య పట్టించుకోకపోతే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కానీ సోషల్ మీడియా వాడిన ప్రపంచమే సోషల్ మీడియా మయమైపోయింది. అట్లా సోషల్ మీడియాలో అది పాజిటివ్ పోస్టా నెగిటివ్ పోస్టా ఏం చూసేది లేదు. గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోస్ట్ పెడుతుందంటే ఫోన్ చేయడం, బెదిరించడం, లేదంటే వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపించడం, వార్నింగ్లు ఇవ్వడం, చాలామంది మీద కేసులు పెట్టడం, ఇది జరుగుతుంది. తర్వాత బలవంతంగా వాళ్ళని పార్టీలలో జాయిన్ చేసుకోవడం. ఇది ప్రజలు కోరుకోరు. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎక్కడైనా ప్రభుత్వాలు మారుతుంటాయి. కానీ ప్రభుత్వం మారితే ప్రజలకు రక్షణ కల్పించాల్సింది పోయి ఇట్లాంటి హరాస్మెంట్ చేయడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా కూడా మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కుటుంబం తను కౌన్సిలర్గా ఉన్నారు, ఒక లేడీ కౌన్సిలర్ అని కూడా చూడకుండా, ఓ లేడీ కానిస్టేబుల్తో కూడా రాకుండా, ఇంట్లో మగ మనిషి లేనప్పుడు వచ్చి ఇల్లంతా మరి సెర్చ్ చేసి ఆగమాగం చేసి, మేము ఇదివరకు ఎప్పుడు చూస్తుంటామంటే ఇవి 70స్లో 80స్లో నక్సలైట్ల ఇండ్లల్లో, అంటే వాళ్ళ ఇంట్లో సింపథైజర్స్ ఉన్నారా, అనుమానంగా ఉందా, షెల్టర్ ఇచ్చిందా, వాళ్ళ ఇల్లంతా పోయి మొత్తం ఆగమాగం చేసి ఇంట్లో ఉన్న బియ్యం బారబోసి, బట్టలు తగలబెట్టి మనుషులనంతా బయట తీసుకొచ్చి, ఆ పరిస్థితి మళ్ళా ఈ 30-40 సంవత్సరాల తర్వాత మనం చూస్తున్నాం. ఇందుకోసమే నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నది, ఇదే ఆశించా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నది అనేది ఇలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎక్కడ జరిగినా బీఆర్ఎస్ పార్టీ సహించదు, చూస్తూ ఊరుకోదు. ఖచ్చితమైన కఠినమైన మేము కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మానవ హక్కుల వేదికకు కూడా మేము రిపోర్ట్ చేయడం జరుగుతుంది. న్యాయపరంగా చట్టపరంగా మరి ఆ వేదికలను వాడుకొని ప్రజలకు రక్షణ కల్పించడం లోపల పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా అండదండలు ఉంటుంది. అదేవిధంగా ఈ సంఘటన పర్టికులర్గా తప్పకుండా మేము డిమాండ్ చేస్తున్నాం, దీని మీద న్యాయ విచారణ జరగాలి. అసలు ఎందుకు, ఎవరు ద్వారా వచ్చింది, తర్వాత సర్చ్ వారెంట్ లేకుండా, ఒక కేసు లేకుండా, ఒక కంప్లైంట్ లేకుండా ఎందుకు వచ్చింది అనేటువంటిది కూడా ఖచ్చితమైనటువంటి విచారణ జరిపించాలని నేను ఉన్నత స్థాయి పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా. ఇది కరెక్ట్ కాదు, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ కుటుంబానికి కూడా మేము పార్టీ పరంగా రక్షణగా నిలబడతాం. వాళ్ళు కూడా, వాళ్ళకి చెప్పేది కూడా ఏంటంటే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, దాంతో మనం ఆవేదన చెంది మరి కలత చెందాల్సినటువంటి అవసరం లేదు. నిజంగానే మీరు అన్నట్టు మేమేం తప్పు చేసినామని పోలీసులు వచ్చి చూసిండ్రంటే చూసే వాళ్లకు మరి మాకు సంఘంలో ఒక రకంగా అగౌరవమైనట్టే అనేది భావన మీకు కూడా వచ్చింది. నిజంగానే దానికి మా ఎవరైనా బాధపడాల్సిందే, మీరు అట్లా భావించాల్సిన అవసరం కూడా లేదని ఆ కుటుంబానికి కూడా మేము పూర్తి స్థాయిలో అండదండలు అందిస్తాం పార్టీ పరంగా. అదేవిధంగా దీని మీద కూడా విచారణ జరగాలి, డీసీపీ గారు వెంటనే స్పందించాలి, సిపి గారు వెంటనే స్పందించాలి, దీనిపైన విచారణ జరిపించాలని కూడా కోరుతా ఉన్నాం.